Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామములో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఇర్మియా గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయము పన్నెండవ వాక్యాన్ని మనము చదువుదాం. ఇర్మియా గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయము పన్నెండవ వాక్యం. వారిక నిన్నటికి కృషింపక నీళ్లు పారు తోట వలె ఉందురు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఈ పన్నెండవ వచనంలో మనం చదువుకున్నటువంటి ఈ యొక్క వాక్యములో రాయబడినటువంటి ఒక విషయం ఏమిటంటే, వారిక నన్నటికి కృషింపక నీళ్లు పారు తోట వలె ఉందురు. ఎవరు వారు? కృషించిపోని వారెవరు? నీళ్లు పారే తోటగా ఉండే వాళ్ళు ఎవరు అని అంటే, ప్రభు అంటాడు, ఇజ్రాయిల్ ప్రజల గురించి తన మనసులో ఉన్నటువంటి మాటను ప్రభువు మరి ఇక్కడ బయలుపరుస్తూ ఉన్నాడు. అంటే తన పేరు పెట్టబడిన తన జనులు, ఆయన ప్రజలు కృషించిపోవటము దేవునికి ఇష్టము లేదట. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, వారు కృషించిపోవటము ప్రభుకి ఇష్టం లేదట. అంటే వారు ఎలా ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు అని అంటే, వారు నిత్యము కూడా నీరు పారు తోట వలె ఉండాలి, నీళ్లు పారే తోట వలె ఉండాలి. గమనించండి, ఎప్పుడూ నీటి ఊటగలిగినటువంటి తోట పచ్చగానే ఉండటం మనము చూస్తూ ఉన్నాం. ఒక చక్కని పచ్చిక మనము ఆ యొక్క తోటలో మనం చూస్తూ ఉన్నాం. అంతేకాదు కానీ చక్కని ఫలాలు, మధురమైనటువంటి నా దేవుని బిడ్డలారా ఫలములతో ఆ తోట ఫలించటానికి కలిగిన కారణం ఏము ఏమై ఉంటుంది అని అంటే, ఆ యొక్క స్థలమంతా కూడా నీరు పారటం వల్ల, నీళ్లు సమృద్ధిగా ఆ తోటలో ఉండటం వల్ల ఎంత శ్రేష్టమైనటువంటి మరి ఫలాలు కలిగి ఉంటుందో మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. కనుక నా దేవుని బిడ్డలారా గమనించండి, ఈరోజు ఈ వాక్యం ద్వారా ప్రభు మనతో మాట్లాడటానికి ఇష్టపడుతూ ఉన్నాడు.
నీవు ఎన్నడూ కృషించటము ప్రభుకి ఇష్టము లేదు. మనం కృషించిపోవటము ఒకవేళ మనుషులకి ఇష్టమేమో. నా దేవుని బిడ్డలారా, అర్థం అర్థమవుతుందండి? మనం కృషించిపోవటము మన మన ప్రజలకి, మన బంధువులకి, అయిన వాళ్ళకి ఇష్టమేమో. కానీ ఇక్కడ మన దేవుడు మనల్ని కృషింపనీయక, ఎన్నడూ కూడా కృషింపనీయక నీరు పారు తోట వల్లే ఉండటానికి ఆయన మనల్ని నడిపిస్తూ ఉన్నాడట. కనుక నా దేవుని బిడ్డలారా గమనించండి, మనము దేవునిలో ఐక్యత కలిగి, దేవునికి లోబడి, దేవుని యందు మనం విధేయత కలిగి ఆయన కృప, ఆయన కనికరాన్ని మనము పొందుకున్నప్పుడు మనం ఎలా ఉంటాము అని అంటే కృషించిపోనే పోము. ఒకవేళ శత్రువైనటువంటి అపవాది నిన్ను నీ కుటుంబాన్ని కృషింప చేయాలని అనేకమైన రకాలుగా వాడు క్రియ చేసినప్పటికీ కూడా దేవుడు మనల్ని కాపాడుతాడు. వాడి క్రియలలో నుంచి, వాడి బంధకాలలో నుంచి దేవుడు మనల్ని వెలుపలికి నడిపిస్తాడు. కనుక ఈ యొక్క ఉదయకాలం మందు ఈ యొక్క మాటలు వింటున్నటువంటి నీవు విశ్వసించి దేవుని యందు నడుచుకో. ఆయన కృపలో బలపరచబడు, బహుగా ఆయన ఆశీర్వదించుడుగాక. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన మా గొప్ప దేవానికి వందనాలయ్యా. ఇదిగోనైనా ఈ యొక్క ఉదయకాలం ముందు నీ మాటలు విన్నటువంటి ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డని మీరు ఆశీర్వదించండి. నిజమే అయ్యా, నీరు పారు తోట వల్లే మమ్మల్ని మారుస్తున్నందుకు స్తోత్రాలు అయా. కృషించిపోయేటువంటి ప్రతి అనుభవంలో నుంచి మీరు విడిపించిన ప్రభా, నీ బిడ్డలను మీరు ఆశీర్వదించమని యేసునామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.